సో, ఇప్పుడు అదే అసలు ఈ ఈ ఈ జనరేషన్ గాని, ఇప్పుడు ఇవి చూస్తుంటే ఏం అర్థం కావట్లేదు బ్రో. పెళ్లి చేసుకున్నా చచ్చిపోతున్నారు, చేసుకోకపోయినా చచ్చిపోతున్నారు. వాళ్ళ వల్ల ఫాదర్స్ చచ్చిపోతున్నారు. ఈ అమ్మాయిలు ఎప్పటికైనా డేంజరే అనిపిస్తుంది. లైక్ అందరూ కాదు కొంతమంది. ఇప్పుడు పెళ్లి చేసుకుంటే మొన్న హనీమూన్‌కి చేసిపోయి చంపిర్రు. ఇప్పుడేమో ఇద్దరు పిల్ల ఇద్దరు పెళ్ళాలు, రెండు పెళ్లిళ్ళయినాయి, ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు. ఆ! వాడు ఆల్రెడీ మూడో దాన్ని, ఈ అమ్మాయి ఇప్పుడు మూడో అమ్మాయి. అంటే ఇప్పుడు ఈ అమ్మాయి కూడా అసలు తండ్రిని చం- తండ్రి చిన్నప్పటి నుంచి పెంచి అల్లారు ముద్దుగా పెంచుకొని, ఆ పిల్లకి ఏది కావాలంటే అది కొనిపించి, ఆ, ప్రాణంలాగా చూసుకున్న తండ్రిని చివరికి ఇప్పుడు వాడెవడి కోసమో ముక్కు మొహం తెలియని వాడి కోసం నాలుగు రోజులు ప్రేమ వ్యవహారంతో మోజుతో వీడిని చంపే వాళ్ళ త- కన్న తండ్రిని చంపించింది. అసలు ఏం మాట్లాడాలి ఇప్పుడు? చట్టాలు ఏం చేస్తున్నాయో తెలియదు కానీ ఇలాంటి వాళ్ళకైతే కఠిన శిక్షలు వేయాలని చెప్పేసి చాలా మంది కోరుకుంటున్నారు. నాదే అదే బాబతి. అంటే ఇట్లాంటి వాళ్ళు ఇంకోసారి ఇట్లా చేయకూడదు, ఆలోచించకూడదు. వీడికి నీకు నచ్చితే వెళ్ళిపోవచ్చు కదా, తండ్రిని వద్దనుకోని లేచిపోవచ్చు కదా. ఏ, చంపడం దేనికి? చంపడం ఎందుకు ఆప్షనల్ పెట్టుకుంటున్నారు వీళ్ళందరూ? నాకు అర్థం కావట్లేదు బ్రో.
అయినా ఆ అబ్బాయికి ఇంతకు ముందు రెండు పెళ్లిళ్ళు అయ్యాయి అంటారు కదా.
అవును, రెండింటి పెళ్లిళ్ళు అయినాయి. ఇప్పుడు అర్థం కావట్లేదు. అదే చెప్తున్నా కదా, ఆ పిల్ల ఇది ఒక చిన్న తండాలో ఉన్నారు. వాడు ఏం మాయ మాటలు చెప్పాడో, ఈ పిల్లని ఏం చేశాడో తెలియదు. ఈ పిల్లైనా అర్థం చేసుకోవాలి కదా వాళ్ళ తండ్రిని గురించి. ఆ వెళ్ళిపోతే వెళ్ళిపోయిండు, మాయ మాటలు చెప్పి నాలుగు రోజులు పోయి తిరిగి వచ్చి మళ్ళీ తండ్రి దగ్గరికే రావాలి. ఇప్పుడు రేపు పొద్దున వాడు పెళ్లి చేసుకొని కష్టాలు పెడితే త- చెప్పుకోవడానికి తండ్రి కూడా లేడు. ఎవరికి చెప్పుకుంటది? ఆ పిల్ల కూడా ఉరేసుకొని చచ్చిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది పరిస్థితి.
సో మరి ఇప్పుడు పెళ్లిళ్ళు చేసుకోవాలంటారా వద్దంటారా? ఏంది ఇలా అమ్మాయిలు హస్బెండ్లని, ఫాదర్స్ ని, పేరెంట్స్ ని ఎవరిని వదులుతలేరు కదా, మరి ఏమంటారు అమ్మాయిల మీద మీ అభిప్రాయం?
ఉమ్, అవును. అమ్మాయిలంటే ఇప్పుడు మెజారిటీ ఆఫ్ the people ఎవరేం చేయట్లేదు. ఇట్లా కొంతమంది చేసే పనుల వల్ల ఓవరాల్ గా జనరలైజ్ స్టేట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది అమ్మాయిల గురించి. ఎవడైతే తప్పు చేశాడో వాళ్ళకి శిక్ష పడాలి. డెఫినెట్లీ శిక్ష పడితేనే చాలా బాగుంటది. ఇన్సిడెంట్ ని హైలైట్ చేస్తారు మన వాళ్ళు. ఏం చేస్తారంటే ఇన్సిడెంట్ బాగా హైలైట్ చేస్తారు. వాళ్ళకి శిక్ష పడే దాన్ని మాత్రం అసలు పట్టించుకోరు. ఎందుకంటే వీళ్ళకి కంటెంట్ వచ్చింది కాబట్టి ఇంకా లైట్ తీసుకుంటారు. మ్యాటర్ ఏంటంటే వాళ్ళ పడ్డ శిక్షలు కూడా హైలైట్ చేసేసి ఇలా ఇలాంటి తప్పు చేస్తే ఇలాంటి శిక్షలు ఉంటాయని చెప్తే కొంచెం అవేర్నెస్ వస్తుంది అని చెప్పేసి నా ఒపీనియన్ అంతే.
సో మరి ఆ అమ్మాయికి ఎలాంటి శిక్ష పడాలని అంటారు?
సో అదే ఇప్పుడు చట్ట ప్రకారం ఆహ్, యాజ్ యూజువల్‌గా మనం ఏదైతే రాజ్యాంగం రాసుకున్నామో దాని ప్రకారము ఒక ఒక త- హత్య చేశారు. ఆమె ఒక్కతే కాదు, వాళ్ళ కుటుంబం మెంబర్స్ కూడా హత్య చేయడం జరిగింది. దరిద్రం ఏంటంటే కన్న తల్లి కూడా సపోర్ట్ చేసిందని చెప్పేసి అని అంటున్నారు. మరి వీళ్ళకి ఏమైందో, ఏమైనా మందు పెట్టారో తెలియదు కానీ, లేకపోతే ఏమైనా తాగిర్రో తెలియదు కానీ, కన్న తల్లి సపోర్ట్ చేయడం ఏంటి? ఆ కో- ప్రేమించినోడు వాళ్ళ చుట్టాలను వేసుకొని వచ్చి అతి కిరాతకంగా చంపేసి రోడ్డు మీద కాళ్ళు చేతులు కట్టేసి పడేశారంట భయ్య. స్థానికులు తీసిపోయారు హాస్పిటల్కి. చూసుకోండి ఇంకా కన్న కంటే రక్త సంబంధం కంటే బయట వాళ్ళు మంచి చేయడానికి ప్రయత్నించారు. అది పరిస్థితి.
బ్రో ఒకటి ఏదైనా సరే పెంపకాన్ని బట్టి ఉంటుంది. పెంపకం సరిగా లేదు అని అంటే దాన్ని బట్టి ఉంటుంది. ఒకటి మంచి చెప్పే తల్లిదండ్రులే ఇప్పుడున్న జనరేషన్ లో మంచి చెప్పే తల్లిదండ్రులే దగ్గరుండి అటు కొడుకైనా సరే, ఇటు తల్లి అయినా సరే, అటు కూతురు అయినా సరే, ఇటు తండ్రి అయినా సరే దగ్గరుండి చేయాల్సిన తప్పులన్నీ చేపిస్తున్నారు. ఏది కరెక్ట్ గా లేదు పెంపకం విషయంలోనే చెప్పగలుగుతా. నెక్స్ట్ ఇప్పుడు తండ్రిని చంపారు అని అంటే ఒకటి అబ్బాయి దగ్గర లేనిది తండ్రి దగ్గర ఏం చేస్తుందో, మరి తండ్రి దగ్గర లేనిది అబ్బాయి దగ్గర ఏం చేస్తుంది అనేది పక్కన పెడితే ఏదైనా సరే అలా చేయడం నూటికి నూరు శాతము రాంగ్. ఎందుకంటే కన్నా తల్లిదండ్రుల ప్రేమ ఎన్ని కోట్లు ఇచ్చినా వేరే వాళ్ళ దగ్గర మనకు దొరకదు. ఓకేనా? అది మాత్రం చాలా రాంగ్ బ్రో.
అంటే ఆయనకి ఈవిడ ఫస్ట్ లవర్ అయితే కాదు, ఆల్రెడీ రెండు మ్యారేజ్లు అయ్యి సెకండ్ మ్యారేజ్ చేసుకున్న ఆవిడ కూడా చనిపోయింది. అలాంటి ఇప్పుడు థర్డ్ గా ఈ అమ్మాయి వెళ్ళాలనుకుంటుంది, దానికి తండ్రి నో చెప్పాడు, అందుకని తండ్రిని చంపిందని అంటున్నారు. దాని మీద మీ ఉద్దేశం?
ఒకటి బ్రో, మీరు అన్న ప్రకారం అయితే ముందు ముందు రెండు చేసుకుని దాని తర్వాతకి మూడో దానికి ఫిక్స్ అయ్యింది అని అంటే మాత్రం ఒకటి, అలాంటి అమ్మాయి తండ్రిని చంపిందని డెఫినెట్ గా అది తప్పే. ఆ అమ్మాయి యాక్చువల్ గా ఉండాల్సిన రైట్స్ అయితే అమ్మాయికి లేవు. డెఫినెట్ గా ఒక మనకున్న సొసైటీలో మంచి అధికారులు మనకుంటే ఒక అమ్మాయి పైన నిజంగా యాక్షన్ తీసుకోవాలి. అమ్మాయి అసలు ఉండకూడదు. డెఫినెట్ గా ఆ అమ్మాయికి ఉరిశిక్ష పడి అలాంటి ఉరిశిక్ష చూసే జనాలకి ఇలాంటి తప్పు చేయకూడదని ఆలోచన కలిగించే విధానంగా ఆ అమ్మాయి మీద ఉండాలి.
ఆల్రెడీ ఇప్పుడే కాశ్మీర్ హనీమూన్ అయ్యి వన్ మంత్ కూడా కాలేదు. అలాంటిది ఇప్పుడు ఇంకా సంఘటన అనేది వచ్చింది. కాకపోతే పర్సన్స్ వేరు, అక్కడ వచ్చే హస్బెండ్, ఇక్కడ వచ్చే తండ్రి. ఇప్పుడు అమ్మాయిలు అసలు ఏం చేయాలనుకుంటున్నారు ఫ్యూచర్ లో అబ్బాయిని పెళ్లి చేసుకొని?
వాళ్ళకి ఫ్రీడమ్ కావాలనుకుంటున్నారు బ్రో. ఒకటి వాళ్ళకి నచ్చినట్టు వదిలేస్తే అంటే ఇప్పుడు ఎలా ఉంటది అని అంటే ఒకరిని పెళ్లి చేసుకొని నువ్వు ఇంకొకరితో వెళ్ళు అని అంటే సపోర్ట్ చేసే హస్బెండ్ లో వాళ్ళు ఎలా ఉన్నా ఫరక్ పడదు వాళ్ళకి. కానీ ఏంటి అని అంటే అమ్మాయిలకి ఇప్పుడు ఫ్రీ- అమ్మాయికి ఎలా అంటే ఫ్రీడమ్ కావాలి. బట్ అలాంటి ఫ్రీడమ్ వద్దు. అలాంటి అమ్మాయిలు ఉండడం కూడా వేస్టే. ఒకటి ఇది బాయ్స్ కి మెచ్చాదా లేకపోతే ఏంటో పక్కన పెడితే పెళ్లి చేసుకోకపోవడం చాలా ఇంపార్టెంట్. అసలు ఇక పెళ్లి చేసుకోకుండా ఆరాంస తల్లిదండ్రుల్ని వాళ్ళు కని చూసుకున్న దానికి తల్లిదండ్రుల్ని మంచిగా కొడుకులు ఉన్నంత వరకు చేసుకొని తల్లిదండ్రులు మంచిగా చూసుకోవడమే ఇప్పుడున్న జనరేషన్ లో the best option కొడుకులకి అంతే.